Hi hello welcome to Mahaprasthanam T V. రోజు రోజుకి రాజకీయం రసవత్వంగా మారుతున్న తరుణంలో శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి suvvari gandhiతో మనం ఉన్నాం. కూన రవికుమార్ గారి మీద మీరు గెలవగలరా సార్ స్వతంత్ర అభ్యర్థిగా?
కూన రవికుమార్ కూన రవికుమార్ కూన రవికుమార్ ఏంటయ్యా కూన రవికుమార్? రెండు వేల పద్నాలుగులో మండల పరి మండల స్థాయిలోకి వచ్చిన మొట్టమొదటి రోజే తిప్పి కొడితే దశాబ్ద కాలం పొందూరులో అడుగు పెట్టలేకపోయాడు ఆయన. ఇప్పుడు కూడా నాలుగోసారి పోటీ చేస్తున్నాడు, ఒకే ఒక్కసారి గెలిచాడు. మీరు కూన రవికుమార్ అంటే ఏదో అనుకుంటున్నారేమో, is nothing కాదంటారా? నాలుగు సార్లు పోటీ చేశాడు ఎమ్మెల్యేగా, ఇది నాలుగోసారి. ఆయన గెలిచిందే ఒక్కసారి, దానికి ఓ ఏదో పెద్ద జాతీయ నాయకుడిని పొగిడినట్టు పొగుడతారేంటి?
సార్, వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి గాలికి వదిలేసిందని చెప్పి అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం సార్?
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా కొన్ని విషయాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, అలాగే సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ఖచ్చితంగా కొన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. దాన్ని ఎవరు కాదనలేరు. ఆముదాల వలస నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నాను. ఖచ్చితంగా ఈ నియోజకవర్గ ప్రజలు మరలా గతంలో పైడి శ్రీరామూర్తి గారిని ఇండిపెండెంట్ గా గెలిపించిన ఈ నియోజకవర్గ ప్రజలు చరిత్ర పునరావృతం చేస్తూ కుటుంబ రాజకీయాలకు చరమగీతం పాడుతూ, అల్లుడు మామల దగ్గర అవినీతి కోట్లుంటే ఉండొచ్చు, కానీ మాకు ప్రజల మీద నమ్మకం, కార్యకర్తల అండదండలు ఇవి పుష్కలంగా ఉన్నాయి. కార్యకర్తల అండదండలు ఉన్నంత వరకు నియోజకవర్గ సమస్యలపై పోరాడుతూనే ఉంటాం. నా బలం ప్రజలు, నా బలగం ప్రజలు. ఖచ్చితంగా వారి వారి పూర్తి మనోభావాలకు అనుగుణంగా అడుగులు వేస్తున్నాం కాబట్టి మంచి భారీ మెజారిటీతో గెలిపించి ఖచ్చితంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో వారందరూ భాగస్వామ్యం అవుతారని ఆ ఆశాభావం. రాబోయే ఎన్నికల్లో మా ప్రజలు, మా కార్యకర్తలే నన్ను స్వతంత్ర అభ్యర్థిగా గెలిపిస్తారనే నమ్మకం నాకు.
మామ అల్లుళ్ళు ఇద్దరూ ఒకటే. ప్రజలను మూడో వ్యక్తిని తెరపైకి తెద్దామని నియోజకవర్గం మొత్తం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ స్వతంత్ర అభ్యర్థి suvvari gandhi గారిని గెలిపిస్తామని గట్టి బలంతో ఉన్నారు. గెలిపించుకుంటాం కూడా. సీతారాం గారు ఈ ఐదు సంవత్సరాలు ఏమి చేసింది లేదు. కార్యకర్తల్ని నిలువున నట్టేటను ముంచేశారు. అందుకే మేము suvvari gandhi గారిని ఇండిపెండెంట్ అభ్యర్థికి గెలిపించడానికి మా అందరం కృషి చేస్తున్నాం.
రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం వచ్చినప్పటి నుంచి కూడా గత నలభై సంవత్సరాలుగా వాళ్ళ ఫ్యామిలీ కాంగ్రెస్లో ఉంటూ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మేరకు ఈ పార్టీలో రావడం జరిగింది. తర్వాత ఈయన పార్టీ పెట్టిన తర్వాతను పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలోని ప్రజలందరూ కూడా రెండు వేల పద్నాలుగులో ఆయన్ని ఎంపీపీగా చేయడం జరిగింది. చేసిన సందర్భంలో ఇంకా రాను రాను ముందు ముందు రోజుల్లో ఇంకానేమో ఈయన మంచి బలమైన నాయకుడిగా తయారవుతున్నారు అని చెప్పి పార్టీలో ఉండేటువంటి కొంతమంది పెద్దలే ఆయన్ని పక్కన పెట్టాలన్నటువంటి ఒక ఆలోచన చేసుకున్నారు. ఈ విషయాలన్నీ పూర్తి స్థాయిలోనేమో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, తెలియకపోవడం అంటూ ఏమీ లేదు.
ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్ర చేసినప్పుడు కూడా స్వయానానేమో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ మాట కూడా ఇచ్చున్నారు. డెఫినెట్గా అన్న మీకేమో రానున్నటువంటి ఇరవై నాలుగులో మీకు సీట్ ఇస్తాము, మీరు అంతవరకు ఓపిక పట్టండి అని అనడంతోనే మరి గతంలో ఉన్నటువంటి అభ్యర్థికి పూర్తి స్థాయి మద్దతు కూడా తెలిపి మంచి మెజార్టీతో కూడా ఈ నియోజకవర్గంలో గెలిపించడం జరిగింది. అదే విధమైనటువంటి పరిస్థితుల్లోని మాట తప్పం మడం తెప్పం అన్నటువంటి ఆ మాటకి ఆ రోజు మళ్ళీ ఎంపీపీ ప్లేస్ ఇవ్వాల్సినటువంటి జాగాలో కూడా వాళ్ళందరూ కూడా మాట తప్పారు. ఈ మాట తప్పినటువంటి సందర్భంలో సరే ఏముందిలే పార్టీని విడవకూడదు, ఇరవై నాలుగుకేమో మనకు సీట్ ఇస్తామని చెప్పున్నారు కనుకని అదే నమ్మకంతో అదే నమ్మకంతో ఆయన మీద కూడా కార్యకర్తలు అందరం కలిపి నడవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరు ఏ రకమైనటువంటి ప్రలోభాలు పెట్టి ఏం చేశారో కానీ గాంధీ గారికి ఈ టైంలో అన్నటువంటి కానీ సీటు కానీ ఇస్తే ఇంకా ఆయన రానున్నటువంటి రోజుల్లో ఇంక ఎలాంటి పరిస్థితులకి ఉంటుందా అని చెప్పని పెద్దలు కొంతమంది ఇబ్బంది పెట్టి పక్కకి తప్పించారు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదమనే మేము అనుకుంటున్నాం. అంచేత ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇండిపెండెంట్గా వేస్తేనే మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ అందరికీ కూడాను ఆయన అంటూ ఒక నమ్మకం, ఒక బలం. గాంధీ గారు అంటేనే ఒక నమ్మకం, ఒక బలం. అంచేత రానున్నటువంటి రోజుల్లో డెఫినెట్గాను ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన్ని ఇండిపెండెంట్ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిపిస్తారన్నటువంటి మంచి సహృదయంతోనేమో మేమందరం కూడా పనిచేస్తాం.
జనం ఇచ్చిన గౌరవాన్ని వాళ్ళు మంచిగా చేసి ఉంటే ఈరోజు గెలుస్తారని నమ్మకం వాళ్ళకు ఉండేదేమో. వాళ్ళు ఏం చేయలేదు, ఈ నియోజకవర్గాన్ని గాలికి వదిలేశారు. అందుకే ఇప్పుడు గాంధీ గారిని ఇండిపెండెంట్గా మేమందరం బలపరిచి ఈరోజు ముందుకు తీసుకొస్తున్నాం. దాడి దిక్కులాగా ఉంది, అటు మేనల్డు ఇటు మేనమామ, ఆడిపోతే ఈడు గెలుస్తాడు, ఈడిపోతే ఆడు గెలుస్తాడు. వాళ్ళు అంచేపు వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి మూడో వ్యక్తిని ఎదగకుండా మాత్రం చాలా జాగ్రత్త పడతారు ఇద్దరు. అందులో వాళ్ళకి వాళ్ళే తిట్ట, మరి వాళ్ళకి ఎవరు సాటి లేరు. ఇప్పుడు అదే ఉద్దేశంతో గాంధీ గారికి సీట్ రావడంలో కూడా చాలా అవకతవకలు చేసి ఆపడం జరిగింది. జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు, మీకు రెండు వేల ఇరవై నాలుగులో సీట్ ఇస్తాం, ఇప్పుడు అన్నకు పని చేయండి అని చెప్పడం జరిగింది. ఆ ప్రకారం మేము అందరం కష్టపడి గెలిపించి తీసుకొచ్చాం. అసలు ఆ వ్యక్తి ఎక్కడ పదవి వస్తే అక్కడ పరిగెట్టిన వ్యక్తి. మేము భర్త కాంగ్రెస్ ఇప్పుడు ఎవరైతే ఉన్నామో గాంధీతో సెంటు పర్సెంట్ వన్ అవర్ నన్ను తప్పితే అందరమీ కాంగ్రెస్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళమే. అలా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం తిరుగుతున్నాం. మీ వీళ్ళ పదవుల కోసం పారిపోయి ఉండే గట్టు కాదు. ఇప్పుడు ఇండిపెండెంట్గా బంపర్ మెజార్టీతో గెలుస్తాము. అప్పుడు మా సత్తా ఇటు చూపిస్తాం.